అందరికీ హాయ్ అండి. ఈ వీడియోలో అంచులు ఫాలు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ముందుగా అంచులు క్రాస్ లేకుండా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలా. ఎక్కడే కానీ క్రాసులు అనేది ఉండకూడదు. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా అంచులు అనేది స్ట్రైట్గా ఉండాల, క్రాసులు లేకుండా. ఇప్పుడు ఉల్టా సీదా చూసుకొని ఒక్క రవ క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసి అక్కడ రఫ్ చేసి కుట్టాల. ఫస్ట్లో రఫ్ చేయాలండి. తర్వాత క్లాత్ కొద్ది కొద్దిగా లోపలికి మడుచుకుంటూ మొత్తం అంచంతా స్టిచ్ చేసుకోవాలి. అంచు లాస్ట్లో కూడా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. చూడండి, ఎంత స్ట్రైట్గా వచ్చిందో అంచు. ఇదే విధంగా రావాలి. తర్వాత ఇంకొక పక్క అంచు కూడా అదే విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఒక్క రవ్వ ఫోల్డింగ్ చేసి ఫస్ట్లో రఫ్ చేసి కుట్టాల. కొద్ది కొద్దిగా క్లాత్ లోపలికి మడుచుకుంటూ అంచు కుట్టాల. అదేవిధంగా లాస్ట్లో కూడా కొంచెం రఫ్ చేయాలండి. రఫ్ చేయిస్తే ఊడిపోదు. ఫాల్ కుట్టడానికి ఒక జానుడు దాకా క్లాత్ వదిలేసి ఫాల్ కుట్టుకోవాలా. ఫాల్ కుట్టుకునేటప్పుడు చూడండి, ఈ విధంగా జరుపుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. లాస్ట్లో కూడా ఒకరో ఫోల్డింగ్ చేసి కుట్టాల ఫాల్. తర్వాత స్ట్రైట్గా పెట్టి అక్కడ క్లాత్ కదలకుండా పిన్ వేసేయండి. చూడండి, ఈ విధంగా పిన్ వేసేయండి. చూడండి, శారీ ఇలా తిప్పుకొని స్టిచ్చింగ్ చేయండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి. మళ్ళీ పిన్ని తీసేసి ఆ శారీ మొత్తం లోపలికి అట్లా పెట్టేశారంటే శారీ ఫాల్ కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా శారీ మొత్తము ఈ ఈ రెండు చేతులతో జరుపుకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లాస్ట్లో కూడా ఇలా రఫ్ చేసేయాల. చూడండి, శారీ ఫాల్ ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చింది. Thank you.